హలో అండి, ఈరోజు మనం బీట్రూట్ నచ్చని వాళ్ళు కూడా మెచ్చుకునేలాగా ఒక వంట అయితే చేద్దాము. అయితే ముందే చెబుతున్నాను, ఇది వంట వీడియో అని కాకుండా వైద్యం అని అనుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. అలానే ఎవరి ఇంట్లో అయితే చిన్నపిల్లలైనా మగపిల్లలైనా ఆడపిల్లలైనా అబ్బా బీట్రూట్ నాకు వద్దు మమ్మీ అంటారో వాళ్ళకి ఈ స్వీట్ చేసి పెట్టండి. అలా కూడా వాళ్ళు తినకపోతే మన ఆడియో ఒకసారి వినిపించండి, దాని హెల్త్ బెనిఫిట్స్ విన్నాక ఎవరైనా సరే తినేస్తారు. అంతకంటే ముందు మనం ఏం చేస్తున్నామో మీరు చూస్తున్నారు కదా, అర కేజీ బీట్రూట్లో సగం సగం చేసి సగమేమో సన్నగా తురిమాము, ఇంకొక దాన్ని ఒక రకంగా తురిమాము అనమాట. ఇలా రెండు రకాలుగా ఎందుకు తురిమాము? రెండు రకాల వంటలు చేస్తున్నాం కాబట్టి. ఏదైతే లడ్డూలాగా చేద్దాం అనుకున్నామో దానికి సన్నగా తురుముకున్నాము, దాన్ని యూస్ చేస్తున్నాము. అంతకంటే ముందు నేతిలో కాజు కిస్మిస్ని వేపుకొని పక్కన పెట్టేసుకుందాం. రెండు ఒకేసారి వేయకూడదు నాలాగా, ముందు కాజు వేయాలి, తర్వాత కిస్మిస్. అవి వేగాక పక్కన పెట్టుకొని ఆ నేతిలోనే మనం బీట్రూట్ని వేసేసి ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు మాత్రం మనం మూత పెట్టకుండా దగ్గరుండి అడుగంటకుండా మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఎంతలా కలపాలంటే బీట్రూట్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేయాలి. అంటే బీట్రూట్లో పచ్చి వాసన కానీ దాని టేస్ట్ స్మెల్ ఏది కానీ ఉండదనమాట. అప్పుడు మనం ఒక కప్పు బీట్రూట్ తురుముకి హాఫ్ కప్ నుంచి ఇంకాస్త తక్కువైనా లేదా ఇంకాస్త ఎక్కువైనా మీరు వాడే బెల్లం బట్టి మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఆయిల్ ఇంకా బయటకు వచ్చేయడం స్టార్ట్ అవుతుంది. అంటే మనం పొయ్యి ఆపేయాలి అని, లేదా అంటే బెల్లం మన స్పూన్కి బాగా గట్టిగా అయిపోయినట్టు దగ్గర పడిపోయినట్టు పాకం దగ్గరకు వచ్చినట్లు అనిపిస్తుంది. అలా ఇంకా నీళ్లు ఏమీ లేవు, బాగా దగ్గర అయిపోయింది, ఇంకంతా ఉడికిపోయింది అనిపించినప్పుడు పొయ్యి కట్టేసి మనం దీన్ని చల్లారబెట్టేసుకుందాం. వేడి మీదనే ఉండలు చుట్టాలి లేదా బిస్కెట్లా చేయాలి, చల్లారితే రాదు అదేం లేదు. సో చల్లారిన తర్వాత కూడా మనము ఇలానే తినొచ్చు, లేదా ఉండలు లేదా బిస్కెట్లు లేదా ఇంకేమైనా షేప్లో కావాలన్నా కూడా చేసుకొని హ్యాపీగా తినేసి ఇష్టం లేని వాళ్ళకు కూడా పెట్టి వాళ్ళ దగ్గర కూడా మార్కులు కొట్టేయచ్చు. ఇక నెక్స్ట్ మనం బీట్రూట్తోనే పాలు వేసి హల్వాలా చేస్తున్నాం. ఇప్పుడు మనం చేసింది ఇది ఏదైతే ఉందో అది జామ్ కాదు, హల్వా కాదు, లడ్డూలా చేసుకొని ఒక టూ త్రీ డేస్ కూడా దాచి తినొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి హల్వా చేస్తున్నాం కదా, ఇది ప్రాసెస్ మీకు తెలిసిందే. ఒక కప్పు బీట్రూట్ తురుముకి రెండు కప్పుల పాలు, హాఫ్ కప్పు బెల్లం పొడి లేదా బెల్లం తురుము సరిపోతుంది. ఇంకా చెప్పాలి అని అంటే బీట్రూట్లోను పాలలోను షుగర్ ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకొని సరిపోతుందా ఇంకొంచెం వేద్దామా చూసుకొని అవసరమా లేదా అని వేసుకోండి బెల్లం వేసేటప్పుడు, ఒకేసారి వేసేయకుండా. సో ఇప్పుడైతే పాలు టూ కప్స్ వేద్దాం అనుకున్నాం కదా, అందులో వన్ కప్ వేస్తున్నాను. ఇవి బాగా దగ్గరికి పడిన తర్వాత మళ్ళా సెకండ్ కప్ పోద్దాము. ఇక ఈ ప్రాసెస్ అంతా మీరు చూస్తుంటే అర్థమైపోతుంది. కొలతలు కూడా మీకు రావు అని నేను అనుకోవట్లా, నేను ఇలా చేశాను, ఇది బాగా కుదిరింది అని మాత్రమే చెబుతున్నాను. అయితే నేనేం చెప్పాలనుకున్నాను, పిల్లలకి బీట్రూట్ పెట్టండి, వాళ్ళకి నచ్చదు ఇష్టం లేదు అని కాకుండా వాళ్ళకి నచ్చేలాగా వాళ్ళు మెచ్చేలాగా మీరు చేసి పెడుతూ ఉండండి. కనీసంలో కనీసం వారానికి ఒక్కసారైనా ఒక్క పూటైనా బీట్రూట్ని స్వీట్గానో స్నాక్గానో లేదంటే కూరలానో చేసి పిల్లలకి పెడుతూ ఉండండి. ఎందుకంటే ఓకే, మనమేమి సైన్స్ సబ్జెక్ట్ మాట్లాడుకోవట్లేదు కాబట్టి అది ఇది అని చెప్పకుండా మీకు కథలాగా చెబుతా. బీట్రూట్లో ఒకడు ఉంటాడు, వాడు ఏం చేస్తాడో తెలుసా? మనం నడిచే దారి చిన్నగా ఉంటుంది కదా, సో దాన్నంతా వెడల్పు చేస్తూ ఉంటాడు అనమాట వాడు. దానివల్ల ఏమవుతుందో చెప్పండి? ఎస్, మీరు అనుకున్నట్టే వచ్చిపోయే జనాలు ఒకరినొకరు గుద్దుకోకుండా హడావిడి హడావిడిగా వెళ్లకుండా హ్యాపీగా వెళుతూ ఉంటారు. రెండోది వచ్చేసి సన్నగా ఉందనుకోండి దారి, తక్కువ మంది వెళతారు. అదే చాలా వెడల్పుగా ఉంది కాబట్టి ఎక్కువ మంది ఒకేసారి వెళ్ళొచ్చు, ఎక్కువ మంది ఒకేసారి రావచ్చు. సో దానివల్ల ఏమవుతుంది, ఏ ప్లేస్కి అయితే ఎవరెవరు వెళ్ళాలో వాళ్ళందరూ సకాలానికి వెళ్ళిపోతారు. అలానే ఎక్కువ మంది కూడా వెళతారు. ఇప్పుడు ఆ పక్కనే ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ ఎలాంటిదంటే చాలా పనులు జరుగుతూ ఉంటాయి అక్కడ. ఎక్కువ మంది వెళితే ఎక్కువ పని జరుగుతుంది, తక్కువ మంది వెళితే తక్కువ అవుట్పుట్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు వీడేం చేశాడు, బీట్రూట్లో ఉండేవాడు ఆ ఫ్యాక్టరీకి వెళ్ళే దారిని కూడా వెడల్పు చేసేసాడు. దానివల్ల ఏంటంటే ఫ్యాక్టరీకి వెళ్ళే జనం విపరీతంగా వెళ్ళిపోవడం, వాళ్ళు చేయాల్సిన పని చేయడం, తిరిగి రావడం. సో ఆ ఫ్యాక్టరీ కళకళలాడుతుంది, దానివల్ల దాని అవుట్పుట్ చాలా బాగుంది. సో ఈ కథలో మీకు బీట్రూట్లో ఉండే బుడ్డోడు ఏం చేస్తాడో తెలిసింది, అలానే ఫ్యాక్టరీలో పని బాగా జరుగుతుందని తెలిసింది కదా. ఆ బీట్రూట్ బుడ్డోడి పేరేంటి అని అంటే నైట్రేట్. వాడు మన బాడీలోకి వచ్చిన తర్వాత నైట్రిక్ ఆక్సైడ్ అవుతాడు. వాడు ఏం చేస్తాడు అంటే నైట్రిక్ ఆక్సైడ్ ఏం చేస్తుందంటే మన బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, రక్త నాళాలు, వాటిని వెడల్పు చేస్తుంది. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, బ్లడ్ కూడా ఎక్కువ ఫ్లో అవుతుంది. ఏ ఆర్గాన్కి వెళ్ళాలో ఆ ఆర్గాన్కి వెళుతుంటే వాటి పని అవి చేస్తూ ఉంటాయి. అలానే మనం ఫ్యాక్టరీ అనుకున్నాం కదా, అది ఏదో కాదు మన బ్రెయినే. సో ఈ బ్రెయిన్కి ఎంత బ్లడ్ ఫ్లో పోతూ ఉంటుందో దాన్ని బట్టి అది పని జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటి, మనకు జ్ఞాపక శక్తి పెరగడం, టైంకి ఏ డెసిషన్ తీసుకోవాలో సమయస్ఫూర్తి, జ్ఞాపక శక్తి, ఇంకా శ్రద్ధ, ఇలాంటి మాటలన్నీ వాడుకోవచ్చు అనమాట. సో ఇది ఎవరికి అవసరం? చదువుకునే పిల్లలకి ఖచ్చితంగా అవసరం, మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి. అలానే ముసలి వాళ్ళకు కూడా ఈ బీట్రూట్ జ్యూస్ ఇచ్చి ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటే వాళ్ళ మతి మరుపు కొంచెం తగ్గుతూ వచ్చిందంట, జ్ఞాపక శక్తి పెరిగిందంట. ఇంకా ఇలాంటి రీసెర్చ్ జరుగుతూ ఉన్నాయి బీట్రూట్ మీద. కాబట్టి పిల్లలు నాకు బీట్రూట్ నచ్చదు అని కాకుండా నచ్చేలాగా మీ మనసుని మార్చుకొని నచ్చేలాగా తయారు చేసుకొని తినడం స్టార్ట్ చేయండి. మరి మనం తెలివిగా అన్నీ గుర్తుపెట్టుకున్న ఒక విజ్ఞాన గనిలా ఉండాలిగా మరి. ఇంకా ఇంతే కాకుండా మనందరికీ తెలిసిందే, దాంట్లో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అది ఉంటుంది, ఇది ఉంటుంది, వెయిట్ లాస్కి మంచిది, క్యాన్సర్ రాకుండా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంటుంది. ఇవి ఎలాగో మనకు తెలిసినవే. ఇక ఇవి కాకుండా మేము హాస్టల్లో ఉన్నప్పుడు బీట్రూట్, క్యారెట్ ఎక్కువగా తినేవాళ్ళం. జస్ట్ కట్ చేసుకొని వాటర్లో కొద్దిసేపు నానపెట్టుకొని అలా తినేయడం పీసెస్ పీసెస్. ఎందుకంటే స్కిన్ గ్లో వస్తుంది, అలానే హెయిర్ ఊడడం కూడా తగ్గుతుంది అని చెప్పేసి. సో మన స్కిన్ హెల్త్ కోసం, హెయిర్ హెల్త్ కోసం, అలానే మన కోసం మనం బీట్రూట్ తినడం అలవాటు చేసుకోవాలి. అంటే జుట్టు ఊడిన తర్వాత బట్టతల పోదుగా, అందుకని ఇదేదో బాగుంది, చేతులు గాలాక ఆకులు పట్టుకోవడం కంటే జుట్టు ఊడకముందే జాగ్రత్త పడడం మంచిది కదా అని వాడుకుందాము. అందుకనే మనం ఇలాంటి న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ స్వీట్స్ తింటూ ఉండాలి. ఎంతసేపు కార్న్ఫ్లోర్తోనో లేదా మైదాతోనో చేసిన స్వీట్లు తింటూ మన ఇంట్లో చిన్నపిల్లలకి తినిపిస్తూ, ఇంకా చాక్లెట్స్ కూడా ఇవి చేస్తే వాళ్ళ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోతుంది. వాళ్ళకి ఎంత వ్యాక్సిన్తో ఇమ్యూనిటీ ఇచ్చినా వాళ్ళు ఏదో ఒక రోజు సడన్గా పడిపోతారు. కాబట్టి బాడీకి ఏ ఖనిజాలైతే అవసరమో వాటిని అందించడానికి మనం ఇలాంటి కూరగాయలు, బెల్లం, ఇంకా నెయ్యి, నూనె ఇవన్నీ కూడా వాడుకుంటూ ఉండాలి మన రోజువారీ జీవితంలో. సో ఇప్పుడు బాగా దగ్గరకు పడిపోయింది, బీట్రూట్ ఉడికిపోయింది. చివరిలో మనకు ఇలాచీ వేయంది ఆ స్వీట్ ఫ్లేవర్ అన్నది రాదు కాబట్టి ఇలాచీ అన్నది మన గ్యాస్ట్రిక్ ట్రబుల్కి వీటికి కూడా చాలా మంచిది, అరగడానికి, డైజెషన్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా వేసుకుందాం, హ్యాపీగా ఆరగించేద్దాం. ఎలా ఉంది వీడియో?